ఆ 2 వీక్స్ తర్వాత చూసి ఆమె నేను ఊరేసుకుంటా అంటుంది. ఏంది ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అంటే, ఆ బియర్ తాగిన నా ఇజ్జత్ ఆ బియర్ అనుకుంటుంది, అంటే ఆమె మందు అనుకుంటుంది, ఆమె బ్రీజర్ అంత కాదు అని మా మమ్మీకి తెలియదు. ఏంది అట్లా మాట్లాడుతున్నావు ఏంది మమ్మీ అంటే, నువ్వు అది తాగినావు, మందు తాగుతున్నావు, సిగరెట్లు కూడా తాగుతున్నట్టున్నావు, నా ఇజ్జత్ తీస్తున్నావు, నేను చచ్చిపోతా అంటుంది మా మమ్మీ. అట్లా ఎట్లా చేస్తాం అంటే మా తమ్ముడు అమ్మ ఇప్పుడు అవన్నీ ఏం కాదు మా అది ఇది అని మా అమ్మని కాంప్రమైజ్ చేస్తే మా అమ్మ అప్పుడు ఒక 2-3 మంత్స్ మాట్లాడకుండా వదిలేసి ఇప్పుడు ఈ ఊర్లో అందరు అడుగుతున్నారంట, మీ బిడ్డ యూట్యూబర్ కదా, మీ బిడ్డ యూట్యూబర్ కదా అని అడుగుతున్నారంట. ఇప్పుడు కొంచెం బెటర్ అయిపోయింది అంతే. ఆల్మోస్ట్ వెళ్ళిపోయారని కాదు, చెప్పొద్దని కాదు, అందరూ మేము ఉన్న రోజులు కలిసి మంచిగా ఉన్నాం, మంచిగా బిహేవ్ చేసినాం, మంచిగా ఒకరికొకరికి ప్రాబ్లం వస్తే అందరం ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటాం. ట్రోల్స్ ఈజీగా డిలీట్ చేపిస్తుండే, వాళ్ళు కూడా సారీ అని మళ్ళీ రిటర్న్ మెసేజ్ చేస్తుండే. గలీజ్గా చేస్తా అంటే మేము గలీజ్గా చేస్తున్నాం అని వాళ్ళు ఇంకా గలీజ్గా చేస్తుండే.
ఇంకా అది చెప్పరాదు ఎంత గలీజ్ చేస్తారంటే వాళ్ళ వల్లనే సగం పబ్లిక్ కూడా ఖరాబ్ అవుతారని కూడా వాళ్ళకి అర్థం
అవును.
ఏమనంటే మీరు సోషల్ మీడియాలో ఉన్నారు, ఏం వీడియోలు చేస్తున్నారు అని మమ్మల్ని అంటారు.
కావట్లేదు.
మళ్ళీ వాళ్ళు ఏం ట్రోల్స్ చేస్తున్నారు వాళ్ళకి తెలియదా? అంత ఎర్రిపుక్కులో మాట్లాడతారు.
ఒక
సరే
కానీ ఏదో చేసేది బూతులు మాట్లాడంటే మేము రియాలిటీగా ఉంటాం, నిజంగానే బయట ఇట్లనే ఉంటాం, వీడియోలలో ఇట్లనే ఉంటాం, అది మా తీరు అంతే. ఎవరినో ఇది చేయాలన్న ఉద్దేశంతో కాదు.
Welcome to ఈరోజు ఇద్దరు
గల్లీ పోరీస్. ఏంది మౌనికక్క లేకుండా మేము ఇంట్రో కొడుతున్నాం అనుకుంటురా?
అంటే ఈరోజు హెడ్ మేము ఇద్దరమే అనమాట.
అయ్యో మా గల్లీ పోరీస్ కాదు, it's me crazy Sana.
అయ్యా
So guys ఇప్పుడే చిత్రపురికి అయితే వచ్చినాం. కేక్ కేక్ అనుకున్నాం కానీ ఒక షాప్ కూడా ఓపెన్ లేదు. మా తప్పు కాదు గైస్, సారీ. అది ఏం చేస్తుందో చూద్దాం.
లేదు గైస్, దీని దగ్గర డబ్బులు లేవని వద్దని చెప్పింది, అబద్ధాలు చెప్తుంది నీకు. చెప్పు నిజాలు, ఎందుకు అట్లా బిల్లు కొడుతున్నావు?
ఏ డోర్ ఓపెన్ ఉంది కదనే, తెలివి లేదు.
నేను చూసుకోలేనే.
హాయ్ మౌనికక్క, కంగ్రాచులేషన్స్, హ్యాపీ 1M.
Thank you.
జరిగే
ఇప్పటిదాకా ఏమనుకున్నా తెలుసా, నేనే పిట్టల దొరలా ఉన్నా అనుకున్నా, ఇద్దరు వచ్చింది గైస్. అప్పటి నేను అద్దంలో వేసుకుంటే అచ్చం పిట్టల దొరలా ఉన్నాడు, కొంపేసి నన్ను బయట చూసి పిట్టలు కొట్టేదాన్ని అనుకుంటారేమో అనుకున్నా.
ఎప్పుడు షార్ట్లు వేసుకొని లిప్స్టిక్లు పెట్టుకోకుండా అట్లనే వస్తున్నా అని తిట్టింది మొన్న, అందుకనే ఇప్పటి నుండి మంచిగా
అవునంత బెర్రిపుకు దానిలో ఉంటది గాయస్. సో ఏంది స్పెషల్ మళ్ళా దాదిస్తురా ఎర్రిపు
మౌనికక్కతో తిరిగి ఎరిపుగ్దాన్నైనా.
రోజా పువ్వా పువ్వా పువ్వా
పిచ్చిపోకుదామని చెప్తా. చెప్పు, ఏమో చెప్తున్నావు
నేను సాయర్ కొరికింది ఎట్లయింది చూడు.
నువ్వు. అన్నిసార్లు అని హింస పెట్టింది, వాడిని రక్తం పీలుస్తున్నావు కానీ వాడిని పైసలు పైసలు అని చెప్పేసి.
సరే, నువ్వు సంసారం అంతా చూపిస్తున్నావు తెలుసా?
కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నాం, అందుకోసం నేను దగ్గరికి వచ్చినా.
సో గైస్
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, జూనియర్ ఆర్టిస్ట్ లెక్క. వదిలే.
అవును అవును జూనియర్. సో గైస్, మీకు అది ఒక సీక్రెట్ 1 మిలియన్ తరపున ఏంటి తెలుసా? ఒకసారి సనా నాతో జున్ను నీతో కూడా గొడవ పెట్టుకుంది, మర్చిపోయినావా?
అది హైలైట్.
సో గైస్, అయితే ఫస్ట్ లో నువ్వు యూట్యూబర్ కాకముందు ఏం చేసేదాన్ని అంటే ఏమని చెప్పింది తెలుసా?
చెప్పే.
యాక్చువల్గా నేను మోడల్ గా పోతా అన్నది గైస్.
కొట్టాలకు మాడలు సకానైన మిత్రుడు మోడలింగ్ టాపర్.
మేము మోడల్ అంటే ఇట్లా మంచి అఫీషియల్ గా పోతారంటే ఒక సినిమాలో లాస్ట్ బ్యాక్గ్రౌండ్ ఇట్లా నడుస్తుంది, మోడల్ లా ఉందా ఆమె యాంగిల్ అన్నది చెప్పు.
ఇట్లుంటది ఇట్లా.
ఇట్లా అట్లా నక్కుతుందా చెప్పే. దాన్ని మోడల్ కాదని నేను అన్నా. అంటే ఏమంటుంది తెలుసా? ఏంది మౌనిక అక్క నీకు తెలిసి మాట్లాడుతుంది, నిజంగా సీరియస్ అయింది కదనే జున్ను దుబ్బకే అదే మళ్ళీ దాని తర్వాత ఆ వీడియో చూసినాక మళ్ళీ ఒకసారి నిజం చెప్పేవా అన్నప్పుడు అప్పుడు ఓపెన్ అయిపోయి సర్లే అక్క ఇప్పుడు ఎందుకు ఇజ్జత్ తీస్తావు అన్నది గైస్.
లొల్లి పెట్టుకుంది మా ఇద్దరితో.
దెంగుతారండి బయట పెడితే.
సో గైస్ ఫైనలీ కొంచెం మంచిగా పర్సనల్గా మాట్లాడుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం రండి. సో గైస్ ఫైనలీ 1 మిలియన్ కొట్టేసింది. పొద్దున్న నుండి అందరికీ చెప్తున్నా, మెన్షన్ల మీద మెన్షన్ చేస్తున్నారు, అందరికీ మెన్షన్ చేయలేకపోతే I'm really sorry, ఏమనుకోవద్దు. సరిగా దావత్ ఇస్తారు అనుకుంటే ఇద్దరు ఒప్పుకుంటూ వచ్చిర్రు.
దావత్ రిషిబాయ్ ఇస్తాడు.
అవును చెప్పిండు పొద్దున్నే ఫోన్ చేసి, అయ్యే మీరేం సెలబ్రేషన్స్ పెట్టుకోకూరి, మా తరపున మంచిగా ఉంటుంది అన్నాడు. మరి ఏం చేస్తాడో తెలీదు.
అయితే రిషి వాళ్ళిద్దరు గిఫ్ట్ ఇస్తాడేమో.
ఇది ప్రపంచంలో ఎవడు ఎట్లా అయినా సరే నాకు గిఫ్ట్ ఇస్తారా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా, ఎక్కడికైనా పోతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా అని అడుగుతుంది గైస్. సరే 1 మిలియన్ సనా 1 మిలియన్ వచ్చేసి మళ్ళీ ఏం సంగతి చెప్ప.
ఏం లేదు, సంతోషంగా ఉన్నా పొద్దున్న నుంచి.
నీ ఛానల్ ఏమైంది? ఎంత?
700కి అయిపోతుంది.
700K నీది 300, 700, 1 మిలియన్ సార్లే, లైఫ్ సెట్ అరే.
300.
1 మిలియన్కి ఎంతో కష్టపడ్డాం మనం.
1 మిలియన్ కాదు, మిలియన్ అది.
నిన్న ఏమంటుంది తెలుసా?
1 మిలియన్ అన్న
గంజేమో ఉంది అక్క నీకు సమానం చేస్తా అంటుంది. నాకేం నేను కింద మీద వేసుకుని నాకేం సమానం చేస్తే ఏమన్నా అనిపిస్తుందేమో అని ఏం సమానం చేస్తా అంటుంది అంటే అప్పుడు అంటుంది సన్మానం చేస్తుంది అంటే మనకి దాన్ని సమానం చేస్తా అంటుంది.
నాకు తెలియదు దాని గురించి.
గుద్దాలు తాగి నిన్న బెడ్ మీదకి కింద పడ్డది. అంటే కళ వచ్చింది, కళ వచ్చింది.
ఏయ్! ఛీ!
పొద్దున కూడా ఎప్పుడు కళ వచ్చింది అట్లా అంటే దాంట్లో వేయడం అంటుంది. ఒక్కసారి ఊహించుకో, ఇది బెడ్ నిజంగానే ఇది బెడ్ మీద కింద పడితే ఎట్లా చిన్న పండు పడ్డట్టు
కాదు, బెడ్ మీద నుండి కింద పడ్డాక ఆ టైల్ కొంచెం పర్ర పడితే
ఇట్లా జర దెంగే దెంగే ఇడికెళ్ళి దెంగే అని చెప్పేసి గచ్చి ఊడాల్సి ఉంటుంది. ముందే మా వీక్.
ఫస్ట్ ఆగు, విను, చెప్పాలి.
చెప్పు. అమ్మో కసితో ఉందిరా.
చెప్పు.
ఇన్ని రోజులు మనం వీడియోస్ చేసినాం కదా, మన పైన ట్రోల్స్ వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి. ఎప్పుడైనా నువ్వు వీడియోలు ఆపేసి నేను మీ ఊరికి వెళ్ళిపోతా అని సిచ్యువేషన్ వచ్చిందా నీకు?
అంత సిచ్యువేషన్ రాలే. నన్ను నమ్ముకొని నువ్వున్నావు, అంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు, వీళ్ళందరూ నేను ఒక్కదాన్ని. నిజంగా మా దాంట్లో ఎక్కువ స్పోర్ట్ ఏదైనా సరే ఈజీగా తీసుకున్నాను నేను. నేనే ఈజీగా తీసుకోలేదు అనుకో, మీ అందరు ఇంకా అమ్మ మౌనిక అక్కడ తీసుకోలేకపోతుంది, నేను ఎందుకు నేను కూడా ఆపేస్తాను అనే స్టేజ్లో ఉన్నారు అప్పటికి మీరు అంత చాలా వరకు. మధ్యలో మీ మమ్మీ తిట్టిందని చెప్పి ఫీల్ అయినా.
మా మమ్మీ చాలా సార్లు
మా అమ్మ అయితే డైరెక్ట్ నువ్వు వీడియోలు ఆపే, నా ఇజ్జత్ పోతుంది, నేను ఊరేసుకో. మా అమ్మ యాక్చువల్గా నేను బ్రీజర్ తాగినా, నేను నయనతార రమ్య బ్రీజర్ తాగి ఒక వీడియో పెట్టాం ఫస్ట్లో స్టార్టింగ్ ఆ వీడియో. అయితే నెక్స్ట్ డే ఒక మా అమ్మకి యూట్యూబ్ అవన్నీ మొడ్డ ఏమీ తెలియదు మా మమ్మీకి. బట్ ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత చూసి అప్పటికి మాది 1 lakh కొట్టే 1 lakh subscription అయిపోయింది. ఆ 2 వీక్స్ తర్వాత చూసి ఆమె నేను ఊరేసుకుంటా అంటుంది. ఏంది ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అంటే, ఆ బియర్ తాగిన నా ఇజ్జత్ ఆ బియర్ అనుకుంటుంది, అంటే ఆమె మందు అనుకుంటుంది, ఆమె బ్రీజర్ అంత కాదు అని మా మమ్మీకి తెలియదు. ఏంది అట్లా మాట్లాడుతున్నావు ఏంది మమ్మీ అంటే, నువ్వు అది తాగినావు, మందు తాగుతున్నావు, సిగరెట్లు కూడా తాగుతున్నట్టున్నావు, నా ఇజ్జత్ తీస్తున్నావు, నేను చచ్చిపోతా అంటుంది మా మమ్మీ. మా తమ్ముడు అమ్మ అట్లా కాదు మా, అవన్నీ అట్లా ఏం కాదు, వీడియో కోసం అట్లా పెట్టుకున్నా ముందు అలా అని చెప్పినా కూడా మేము ఇంటలేదు గైస్. గలీజ్ గలీజ్ తిట్టింది, దొంగ ఉండా ఇజ్జత్ తీస్తున్నావు అన్ని తిట్టింది. ఆ చెప్పుకోలేని కూడా మా అమ్మ ఊరు ఆమె కాబట్టి కొన్ని మాటలు మాట్లాడుతుంది గట్టిగానే. దాని తర్వాత ఇక రమ్య వాళ్ళ డాడీ రమ్యని టార్చర్, నువ్వు వీడియోలు ఏంది, నువ్వు మా కోసం మా పేరు ఎందుకు వాడినావు అని పాపం మా పిల్ల ఏడవడం. ఆపేద్దాం మొడ్డ ఏమొద్దు అవి ఇవి అని చెప్పి మస్తు కూర్చొని మాట్లాడుకున్నాం. బట్ దాని తర్వాత ఏ మన ఫ్యామిలీ వాళ్ళు అంటే బయట వాళ్ళు ఏమన్నా అంటే మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఉండాలి, కానీ ఇటు రమ్య డల్ అయిపోయింది, ఇటు నేను డల్ అయిపోయేసరికి మాకు అప్పుడు ఇప్పుడు ఈ మేడం లేదు. అప్పుడు మళ్ళీ ముగ్గురం కూర్చొని మాట్లాడుకొని దాని తర్వాత ఇక చిన్న చిన్నగా ఏం పర్లేదు చూద్దాం, ఒక మంత్ చూద్దాం, దాని తర్వాత మారుతారేమో ఫ్యామిలీ మెంబర్స్, కొంచెం ఇంకా బెటర్ దన్ అయినాక అలా అని ఆలోచించినాం. దాని తర్వాత ఇక మా అమ్మకి మా తమ్ముడు నచ్చ చెప్పిండే, మా తమ్ముడికి ఫోన్ చేసి నేను చచ్చిపోతా, మా తమ్ముడిని నేను బ్లాక్మెయిల్ చేసిన, నాకు ఇవన్నీ నాకు సెట్ కావురా, నేను ఒక ఫీల్డ్లో దిగినప్పుడు మళ్ళీ దీన్ని ఆపే అది అంటే నేను ఆల్రెడీ వీడియోలు ఎట్లా డిలీట్ చేస్తాను, అన్ని ఆల్రెడీ ఫ్యాన్ పేజీలు అలా పడ్డాయి. అప్పటికే గల్లీ పోలీస్ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఫ్యాన్ పేజీలు అన్నిట్లలో కట్టాయి. నేను డిలీట్ చేసుకుంటే పక్కన డిలీట్ చేయడు కదా నా వీడియోలు, అట్లా ఎట్లా చేస్తాం అంటే మా తమ్ముడు అమ్మ ఇప్పుడు అవన్నీ ఏం కాదు మా అది ఇది అని మా అమ్మని కాంప్రమైజ్ చేస్తే మా అమ్మ అప్పుడు ఒక 2-3 మంత్స్ మాట్లాడకుండా వదిలేసి ఇప్పుడు ఈ ఊర్లో అందరు అడుగుతున్నారంట, మీ బిడ్డ యూట్యూబర్ కదా, మీ బిడ్డ యూట్యూబర్ కదా అని అడుగుతున్నారంట. ఇప్పుడు కొంచెం బెటర్ అయిపోయింది అంతే. లేకపోతే మొడ్డ మా అమ్మ గలీజ్ గలీజ్ మాట్లాడుతుంది.
వీళ్ళ మమ్మీ స్టోరీ హైలైట్ ఉంటుంది.
మా మమ్మీ అయితే ఘోరం. మా మమ్మీ అట్లా కాదు,
ఇప్పుడు నేను చచ్చిపోతున్నా, ఫ్యాన్ కురేస్తున్నా
సోను ఏంది సోను నువ్వు నేను ఉండాలా చచ్చిపోవాలా సోను చెప్పు సోను అని ఏడుస్తుంది.
అట్లా కాదు.
ఈమెనేమో
ఏమొస్తుంది సైజు మమ్మీ అట్లా అనకు మమ్మీ, మమ్మీ అట్లా అనకు మమ్మీ.
ఇది ఏడుస్తుంది మమ్మీ ప్లీజ్ అనేది.
నాకు మా మమ్మీ ఏడిస్తే లిటరల్లీ నాకు మస్తు ఏడుపు వస్తుంది. ఈవెన్ సోను ఏడ్చినా నేను అంత పట్టించుకోను, కానీ నాకు మా మమ్మీ ఏడిస్తే కొంచెం ఏడుపు వస్తుంది. అయితే ఒక రోజు ఏదో నేను సోను ఏదో వీడియో చేసినాము, చేస్తే ఇంకా దాంట్లో హగ్గా ఏదో ఏదో బూత్ సమ్వాట్ ఏదో ఉంది. ఇంకా ఉంటే సోను నేను ఉండాలా చచ్చిపోవాలా, ఇగో నేను ఇప్పుడే నీకు వీడియో కాల్ చేయు, ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోతున్నా నేను అని అంటుంది.
సచ్
ఇంకా సిచ్యువేషన్కి నేనైతే ఏం చేయాలో అర్థం కాక ఇంకా నేను కూడా ఏడ్చుకుంటా. ఇక మేము కాంప్రమైజ్ చేసిన తర్వాత ఇక మేము కంటిన్యూ చేస్తున్నాం వీడియో.
వీళ్ళ మమ్మీ ఈమెను సోను అని పిలుస్తుంది, ఈమె నిక్ నేమ్ అంట.
అంటే సోను గారు అంటే వాళ్ళ అమ్మకి ఎంత ఇష్టం అంటే నన్ను ఏమనుకోద్దు.
కాదు, నన్ను చిన్నప్పుడు జిన్జీ అని పిలవడానికి రాకపోతే సోని అని పెట్టిర్రు. మా మమ్మీ అదే సోని అనే పేరుని సోను అని పెట్టుకుంది అంతే.
అందుకోసం సోను అని లవ్ చేస్తున్నావు.
అవును.
అయ్యే సోను నువ్వు లాగేసిన మరి నువ్వమ్మా నీదమ్మా సనే అలాగే ఉంటాయి కానీ చెప్పితే మమ్మల్ని ఎక్కువ చెప్పుతో కొడతారు చెప్పిన వాళ్ళు.
నావేం స్టోరీలు లేవు.
సరే కానీ ఇగో నాకు ఒక డౌట్, ఎప్పుడన్నా ట్రోల్స్ ఉంటాయి కదా, చాలా భయంకరంగా అయిన ట్రోల్స్ ఉంటాయి కదా, అట్లా ట్రోల్స్ చూసి ఎప్పుడైనా అంటే ఏం చేయాలి అని థాట్ ఎప్పుడైనా వచ్చిందా? అంటే వాళ్ళని చంపేయాలి అంటే
అప్పట్లో చంపేయాలి అనిపించలేదు. చాలా మంది మంచిగా చేస్తారు, చాలా మంది ఓవర్గా చేస్తారు.
మనల్ని మస్తు
కానీ ఫస్ట్లో
అంటే ఎప్పుడైనా బాధపడ్డ సిచ్యువేషన్?
బాధపడ్డ సిచ్యువేషన్స్ కంటే ఎక్కువ ఒక ట్రోల్ వచ్చింది అప్పుడు. ఇట్లా వాక్ చేస్తాం అజయ్ మేమంతా, అదొక ట్రోల్ గలీజ్గా వస్తే చాలా మనకేం భయం లేదు గైస్. ఆ చిల్లుగాడు ఉండే అప్పుడు మన సోనుగాడు, మన రిషి అయితే ఇక రిషి ఒక మెసేజ్ చేసేయాలి, ట్రోల్స్ డిలీట్ అయిపోతుండే. ఆల్మోస్ట్ వెళ్ళిపోయారని కాదు, చెప్పొద్దని కాదు, అందరూ మేము ఉన్న రోజులు కలిసి మంచిగా ఉన్నాం, మంచిగా బిహేవ్ చేసినాం, మంచిగా ఒకరికొకరికి ప్రాబ్లం వస్తే అందరం ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటాం. ట్రోల్స్ ఈజీగా డిలీట్ చేపిస్తుండే, వాళ్ళు కూడా సారీ అని మళ్ళీ రిటర్న్ మెసేజ్ చేస్తుండే. గలీజ్గా చేస్తా అంటే మేము గలీజ్గా చేస్తున్నాం అని వాళ్ళు ఇంకా గలీజ్గా చేస్తుండే.
బూతులు వస్తున్నాయి.
ట్రోల్స్ వాళ్ళు ఏదైనా మంచిగా చేస్తారా వాళ్ళు? నాకు మొన్న ఒక ట్రోల్ డిలీట్ చేయమంటే డిలీట్ చేయలేదు. రిషా నాకు చెప్తే స్టోరీ పెట్టించి డిలీట్ చేసిండు.
స్టోరీ పెట్టి డిలీట్ చేపి రిషి ఒక మెసేజ్ చేస్తే చాలా వరకు పాపం చాలా మంది వింటారు.
ఫ్యాన్ అని చెప్తున్నాడు, డిలీట్ చేయను అంటున్నాడు. నాకు వాడిని చంపాలనిపిస్తుంది.
బాయ్.
నాకైతే కొంతమంది పైసలు డిలీట్ చేస్తా అన్నటోళ్ళు కూడా ఉన్నారు.
వాడే మనం చాట్ చేసినాడు.
కానీ అందరు ట్రోలర్స్ అట్లా కాదు, కొంతమంది ట్రోలర్స్
అవు,
కొంతమంది మొన్న ఒకటి మనది వచ్చింది.
కానీ ట్రోల్ చేసే చాలా మందికి ట్రోలర్స్ యూజ్ అవుతారు.
కొంతమంది చాలా క్యూట్గా చేస్తారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొంతమంది అయితే ఇంకా అది చెప్పరాదు ఎంత గలీజ్ చేస్తారంటే వాళ్ళ వల్లనే సగం పబ్లిక్ కూడా ఖరాబ్ అవుతారని కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఏమనంటే మీరు సోషల్ మీడియాలో ఉన్నారు, ఏం వీడియోలు చేస్తున్నారు అని మమ్మల్ని అంటారు. మళ్ళీ వాళ్ళు ఏం ట్రోల్స్ చేస్తున్నారు వాళ్ళకి తెలియదా? అంత ఎర్రిపుక్కులో మాట్లాడతారు.
ఒక సరే వదిలేమని.
కానీ గల్లీ పోరీస్ ఛానల్ అనేది ఎంతో కష్టపడి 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 ఎన్నో మాటలు అనిపించుకొని, ఎన్నో ట్రోల్స్ వచ్చి, ఎన్నో ఏడుపులు, ఎన్నో గొడవలు, ఎన్నో ప్రేమలు
అవును, మేము నేనైతే
ఒక రోజు నైట్ మొత్తం వండుకోలేం మనం.
అన్నీ.
నేను ఎక్కువ ఎస్ఆర్ టీంలో గొడవ పెట్టుకున్న పర్సన్స్ అంటే ఇద్దరు, ఒక ముగ్గురు. ఫస్ట్ రిషి, ఎన్ని గొడవలు అంటే వానితో పంచాయతీ టీమ్ లీడర్ అని కాదు కానీ ఇక దోస్త్ అనే ఇక దాంతో రచ్చ రచ్చ ఏదైనా వీడియోల పరంగా కానీ దేని పరంగా ఊకే వాడి మీద అరిచేదాన్ని, వేరే వాళ్ళు ఏదైనా అన్నా కూడా వాడి మీద అరిచేదాన్ని, ఎవరున్నా ఫ్రస్ట్రేషన్ వాడి మీద చేస్తాను.
రిష్ అన్న, శ్రీ అన్న, సాయి అన్న ఇద్దరికి.
ఇక మళ్ళీ ఇక అబ్బా లిటరలీ ఎక్కువ అంటే ఇక సాయి గారిని తిడతా గాయస్, కొంచెం చిల్లరగా బాడుగా అంత లేదు, వాడు వాడు అంగలు ఉంటాడు, కానీ నాకు
వాడు చిరాకు మెంటల్ ఎక్కుతుంది వాడి గురించి తీస్తేనే.
నేను కూడా ఎస్ఆర్ టీంలో లొల్లి పెట్టుకునేదంటే సాయిగాడు
కోపం తెప్పిస్తే తిడతా.
సాయిగాడు
ఒక్కడితోనే.
కానీ మళ్ళీ వాడే యూజ్ అవుతాడు, మళ్ళీ వాళ్ళు ఏం సగం నడవలే నడవదు. లిటరలీ వాడిని తిడతా గాయస్, చిల్లర గాడికెళ్ళే బాడక సుల్లిగా సిగ్గులే కొట్టి జుట్టు పట్టుకొని రచ్చ. కానీ నా ఛానల్ హీరో మాత్రం వాడే,
మా ఛానల్కి ఇద్దరికి సపోర్ట్ చేసారంటే సాయిగాడే ఎక్కువ.
సాయి గాడే నిజం.
ఆడు జ్వరం వచ్చినా సరే నేను లేపుతాను, రారా ఎవరైనా ప్రాంక్ చేద్దామంటే ఫస్ట్ వదులుతాడు, దాని తర్వాత నేను వదిలేసరికి వస్తాడు.
రాడు అందులో మళ్ళీ సనాన్ని కొన్నిసార్లు చిరాకు తెప్పిస్తాడు Sana. So guys thank you so much. ఇప్పుడు Emotional అయిదామంటే బాధ అనిపిస్తుంది, ఎవరిని ఏమనలేము, ఎవరిని ఇబ్బంది పెట్టలేమని.
మనం ఎమోషనల్
బట్ చాలా సఫర్ అయ్యి నిజంగా చాలా మంది అనుకుంటారు, ఏ బూతులు మాట ఫేమస్ అయ్యారు, ఏ ఏముంది అమ్మాయిలు కాబట్టి చిన్న చిన్న, మేము చిన్న చిన్న బట్టలు ఎప్పుడు వెళ్ళము, ఇప్పుడు ఈ రోజు వేసుకున్నాం నిజంగా. ఎందుకంటే మాకు కూడా చేంజెస్ కావాలి, ఊకే పంజాబ్ డ్రెస్సులు టాపులు లెగ్గిన్లు మాకు అలవాటు అయింది.
నేనైతే ఫస్ట్ టైం వేసుకున్నాను.
కానీ ఫర్దర్గా మేము వీడియోలలో చాలా నీట్గానే ఉన్నాం, మరీ తెగించే అయితే లేము. ప్రతి వీడియోలలో ఎక్కువ లిమిటెడ్ దాటి బట్టలు వేసుకోలేము, కొన్ని కొన్ని వేసుకున్నామేమో మేబీ, అది సెట్ అయిన వాళ్ళు వేసుకుంటారు, సెట్ కాని వాళ్ళు వేసుకోరు.
అది వీడియోస్ పరంగా మాత్రమే వేసుకుంటాము ఏదున్నా సరే.
కానీ ఏదో చేసేది బూతులు మాట్లాడంటే మేము రియాలిటీగా ఉంటాం, నిజంగానే బయట ఇట్లనే ఉంటాం, వీడియోలలో ఇట్లనే ఉంటాం, అది మా తీరు అంతే. ఎవరినో ఇది చేయాలన్న ఉద్దేశంతో కాదు. కానీ బట్ 1 మిలియన్ మెంబర్స్ సపోర్ట్ చేసిరంటే కొంతమందికి నచ్చపోయిన వాళ్ళ పక్కన పెడితే 1 మిలియన్ మెంబర్స్కి మేము నచ్చినాం. అది especially thank you so much, love you all. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. 1 మిలియన్ పెద్దగా కొడతాం, ఇంకా పెద్దగా. జస్ట్ ఇది శాంపుల్ మీ అందరికీ thank you చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామని. And love you all. Video నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
Like, share, comment and subscribe to.
It's me crazy.